ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును. 146వ సంకీర్తన 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆదరించువారు ఎవరు కూడా లేక ఒంటరిగా కన్నీరు కారుస్తున్నారేమో. ప్రాముఖ్యముగా తండ్రి లేకుండా, భర్త లేకుండా జీవితము చాలా భయంకరమైనదండి. ఆ స్త్రీ జీవితంలో కావచ్చు, అంటే అటువంటి స్థితిలో చాలామంది ఉన్నారు. ఈరోజు ధైర్యాన్ని కోల్పోయి ఏ దిక్కులేని స్థితిలో చాలామంది ఉన్నారు. ఆయన దిక్కులేని దీన దరిద్రుల ప్రార్థన నిరకరింపక వారి ప్రార్థనల వైపు తిరిగి ఉన్న దేవుడు. నిశ్చయముగా ప్రియులారా, ఏ ఆదరణ లేక, ఏ ధైర్యము లేక, ఏ దిక్కు లేక ఒంటరిగా ఉండి కన్నీరు కారుస్తున్నారేమో. ఆదరించువారు ఎవరు లేక ఆదరణ కొరకు కనిపెట్టుకొని ఉన్నారేమో. అయితే ప్రభు చెప్తున్నాడు, ఆయనే నిన్ను ఆదరిస్తాడని చెప్పి. నిజమే ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన ఆదరణకర్త, ఆయన ఆదరణకర్త అయిన దేవుడు, ఆయన ఆదరించే దేవుడై ఉన్నాడు. చూడండి, ప్రసంగి గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనాన్ని చూసినట్లయితే, పిమ్మట సూర్యుని కింద జరుగు వివిధమైన అన్యాయ క్రియల గురించి నేను యోచించి తిని, బాధింపబడువారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడుచుదురు, వారిని బాధపెట్టువారు బలవంతులు గనక ఆదరించువాడు ఎవడునూ లేకపోయెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు అనేకుల చేత బాధింపబడుతూ ఉన్నావేమో, అనేకుల చేత హింసింపబడుతున్నావేమో. బాధించువారు ఎవరు అనంటే బలవంతులై ఉన్నారని వాక్యము సెలవిస్తుంది. నిజమే కదా? బలమైన సమస్యలు, బలమైన ఇబ్బందులు, బలమైన వారు నీ పైన బాధను కలగజేస్తూ, నిన్ను కృంగదీస్తూ, నిన్ను బాధపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరు నిన్ను ఆదరించట్లేదేమో, ఎవరు కూడా ఆదరించలేక నువ్వు దిక్కులేక కన్నీళ్లు విడుస్తున్నావేమో, ఆదరణ లేక కన్నీళ్లు విడుస్తున్నావేమో. ప్రభువా, ఎవరి దగ్గరికి నేను వెళ్ళాలి, ఎవరికి నా సమస్య చెప్పుకోవాలి, వాళ్ళ చేతిలో నుంచి ఎవరు నన్ను రక్షించగలుగుతారు, ఈ పరిస్థితుల నుంచి ఎవరు నన్ను విమోచించగలుగుతారు, ఈ పరిస్థితి నుంచి ఎవరు నన్ను బయటకు తీసుకొని రాగలుగుతారని చెప్పి దిక్కులేక కన్నీరు కారుస్తున్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ఆయన ఆదరించే దేవుడై ఉన్నాడు. ఆయన ఎలా ఆదరిస్తాడు అనంటే, యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనాన్ని చూసినట్లయితే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మను ఆదరించెదను, యెరూషలేములో మీరు ఆదరింపబడుదురు అన్న వచనము ప్రకారము దేవుడు ఎలా ఆదరిస్తాడు అనంటే, ఒక తల్లి చిన్న బిడ్డను చూడండి ఎలా ఆదరిస్తుందో. ఆ బిడ్డ ఆ కన్నీరు కారుస్తా ఉంటే ఆ చిన్న బిడ్డల్ని చూడండి గుక్క పెట్టి ఏడుస్తా ఉంటారు. ఎంతమంది ఎత్తుకున్నా కూడా వారికి ఓదార్పు దొరకదు. ఎంతమంది చేతుల స్పర్శ కూడా అంటే వారికి మనుషుల మొహాన్ని గుర్తించలేకపోయినా తల్లి స్పర్శను వారు గుర్తించగలుగుతారు. ఎంతమంది ఆ చిన్న బిడ్డను ఎత్తుకొని లాలించాలన్నా ఆదరించాలన్నా ఆ బిడ్డ ఏడుపు ఆపదు. కానీ ఎప్పుడైతే తన తల్లి తనను చేతుల్లోకి తీసుకొని తన కౌగిల్లో ఆ బిడ్డను ఉంచుకుంటుందో వెను వెంటనే ప్రియ సహోదరి సహోదరుడా, ఆ బిడ్డ తన ఏడుపును మానివేస్తుంది. ఎందుకో తెలుసా? తల్లి యొక్క ఆదరణ అంత గొప్పగా ఉంటుంది. తల్లి యొక్క ఆదరణ అంత నెమ్మదినిస్తుంది. తన జీవితంలో ఉన్న కలువరాన్ని, భయాలన్నిటినీ కొట్టివేస్తుంది. ఈరోజు నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు కూడా ఎలా ఆదరిస్తున్నాడో తెలుసా? ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా ఆయన ఆదరించే దేవుడై ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఆదరణకర్త. ఒంటరిగా అయిపోయావేమో, ధైర్యమంతా కోల్పోయావేమో, ఏ దిక్కులేని పరిస్థితిలో ఒంటరిగా ఆధారమే లేని జీవితంలో ఉన్నావేమో, ఆధారమే లేని పరిస్థితిలో ఎటు కూడా మార్గమే కనిపించని స్థితిలో దిక్కులేని పరిస్థితిలో ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఆదరించువారు ఎవరు లేక కనపడుతున్నావా? ప్రభు నిన్ను ఆదరించే దేవుడై ఉన్నాడు. ఎలా ఆదరిస్తాడు అనంటే ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా. అందుకే కీర్తనకారుడు ఒక చక్కని మాట అంటున్నాడు చూడండి. 54వ సంకీర్తన 4వ వచనాన్ని చూసినట్లయితే, ఇదిగో దేవుడు నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు సహాయుడై ఉన్నాడు. ఆయనే మన ప్రాణాన్ని ఆదరించే దేవుడై ఉన్నాడు. అందుకే ఎక్కడికైనా ఎవరైనా చనిపోయినప్పుడు వెళ్ళినప్పుడు ఆ కుటుంబము ఆదరణ కొరకు ఏమని ప్రార్థన చేస్తామో అనంటే, ప్రభువా, ఎవరైతే తండ్రిని కోల్పోయి ఉన్నారో, లేదంటే భర్తను కోల్పోయి ఉన్నారో, లేదంటే తల్లిని కోల్పోయి ఉన్నారో, కానీ ప్రభువా నీవే ఆదరణ కలుగజేయి. మనుషుల ఆదరణ తాత్కాలికమైంది, కానీ ప్రభువా నువ్వు ఆదరిస్తే అది వారి హృదయాల్లో ఉన్న కలువరాన్ని, దుఃఖాన్ని, బాధను సమస్తాన్ని కొట్టివేసి వారికున్న కొరతను కొట్టివేస్తుంది. అందుకే ప్రభు ఆదరించువాడయ్యున్నాడు. ప్రభు ఆదరణను కోరుకోవాలి. కీర్తనకారుడు అంటున్నాడు కదా, ప్రభువే నా ప్రాణమును ఆదరించే దేవుడై ఉన్నాడు అని. దేవుడు ఎలా ఆదరిస్తాడు అనంటే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి. యెషయా గ్రంథం 51వ అధ్యాయము 3వ వచనాన్ని చూసినట్లయితే, యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడు, దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను, కృతజ్ఞతాస్తుతియు సంగీత గానమును దానిలో వినబడును అన్న వచనము ప్రకారము ఆదరణ లేక పాడైన స్థితిలో అరణ్యపు అనుభవములో ఎండిన ఎడారిలాగా ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ జీవితము ఉందేమో, అలా అయిపోయిందేమో. ఇంకా చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, ఎవరైనా కుటుంబంలో మరణించినప్పుడు కానీ, ఎవరినైనా మనము కోల్పోయినప్పుడే కానీ ఇక అయిపోయింది, నా జీవితంలో ఇంకా ఏమీ లేదు అనుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు అరణ్యపు అనుభవాలు కనిపిస్తూ ఉంటాయి. చుట్టూ కూడా ఎక్కడ చూసినా చీకటి మార్గమే కనిపిస్తుంది. ఎడారి అనుభవము, ప్రయాసంతా వృధా అయిపోయినట్లుగా ఎండిన అనుభవంలో ఉంటూ ఉంటారు, పాడైపోయిన స్థితిలో ఉంటారు. అయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నిన్నెలా ఆదరిస్తాడు, ప్రభు నిన్ను ఎలా నిలబెడతాడు అనంటే, ఈరోజు నువ్వు పాడైన స్థలముగా ఉన్న, అరణ్యపు అనుభవములో ఉన్న, ఎడారి వంటి అనుభవములో ఉన్న ప్రభు ఏమి చేస్తాడు అనంటే ఏదేను వలె చేస్తాడు. అవును, పాడైన స్థలములన్నిటినీ ఆదరించి అరణ్య స్థలములన్నిటినీ కూడా ప్రభు ఏదేను తోట వలె చేస్తాడు. ఏదేనులో ఏదైనా లోటు ఉందా, ఏదైనా కొదువ ఉందా అంటే ఏది కొదువలేదు. ప్రతి చల్లటి పూట ప్రభువే ఆ ఏదేను తోటకు దిగివచ్చి వారితో మాట్లాడే రీతిగా ఏదేను వలె ఆ అరణ్యపు అనుభవాన్ని ఈరోజు నీ జీవితాల్లో కృంగుదలను కలుగజేస్తూ, నీ జీవితాల్లో ఇబ్బందిని కలుగజేస్తూ, నిన్ను సమస్యల వలయములోనికి చిక్కింపచేసిన ఏ పరిస్థితి అయినా, ఏ అరణ్యపు అనుభవమైనా ఏదేను వలె మార్చబడబోతుంది. ఎడారి ఎలా అవబోతుంది అనంటే యెహోవా తోట వలె మార్చబడబోతుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా తోట వలె ప్రభు ఈరోజు నీ జీవితాన్ని చేయబోతున్నాడు. అదే విధముగా చూసినట్లయితే ఆనంద సంతోషము, కృతజ్ఞతాస్తుతి, సంతోషగానము దేవుడు నిశ్చయముగా దానిలో వినబడునట్లుగా చేయబోతున్నాడు. ఈరోజు ఆదరణ లేక, దిక్కులేక కన్నీరు కారుస్తూ కృంగిపోతూ, వేదన కలువరాలతో ఇక నేనేమి చేయలేను, నాకు ధైర్యము లేదు, నాకు బలము లేదు, నాకేమీ లేదు అని చెప్పి కన్నీరు కారుస్తూ ఉన్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నిన్ను ఏదేను వలె చేయబోతున్నాడు. ప్రభు యెహోవా తోట వలె నిన్ను చేయబోతున్నాడు. నిశ్చయముగా నీ జీవితంలో ఎప్పుడు సంతోషము, కృతజ్ఞతాస్తుతి, సంగీత గానాలు వినబడునట్లుగా ప్రభు నీ జీవితంలో కార్యము చేయబోతున్నాడు. నీ ప్రతి లోటును సమకూర్చి దేవుడు సంతోషాన్ని మీ జీవితంలో కలుగజేయబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, తండ్రి ప్రేమ ఎలా ఉంటుంది అనంటే, ఈ లోకములో చాలామందికి తండ్రి ఏమి చెప్పినా చాదస్తం లేక పిచ్చితనం లేక పని లేక ఏదో చెప్తున్నట్లుగా అనిపిస్తుంది. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, వారికున్న వాటికంటే మనము ఎక్కువగా కలిగి ఉండటము కూడా కారణము కావచ్చు. ఒకప్పుడు తండ్రి దండించని బిడ్డలేదు, కానీ ఇప్పుడు దండించే తండ్రి అంటే ఎవరికి ఇష్టం లేదు, ఇష్టపడరు. కారణం తండ్రి ప్రేమ ఎరగకపోవటమే కారణం. అవ్వ వద్దకు అపవాది వచ్చి ఏ రీతిలో మోసము చేశాడో ఇప్పటికీ అదే పద్ధతిని అపవాది వాడుతున్నాడు అంటే నమ్మగలరా? నమ్మకపోయినా అదే నిజము. అక్కడికి వెళ్ళకు అని తండ్రి చెప్తే ఎందుకో మనకు తెలియాలి. ఈ మార్గము సరైనది కాదు అంటే ఎలా కాదో తెలుసుకోవాలి. వారితో స్నేహము చేయకు అనంటే దేనికి చేయకూడదో తెలియాలి. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, వారేమి చెప్పినా మనకు ప్రశ్ననే. కారణం లూకా సువార్త 9వ అధ్యాయం 38వ వచనాన్ని చూసినట్లయితే, ఇదిగో ఆ జనసమూహములో ఒకడు బోధకుడా, నా కుమారుని కటాక్షించుమని నిన్ను వేడుకొనుచున్నాను, వాడు నాకొక్కడే కుమారుడు అన్న వచనము ప్రకారము కుమారుని కొరకు ఆ తండ్రి చేయని ప్రయత్నము లేదు. అయినా మళ్ళీ యేసు క్రీస్తు ప్రభు వారి వద్దకు వచ్చాడు. కటాక్షించమని వేడుకున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చూస్తా ఉన్నాం. ఒక విధముగా చూస్తే ఆ తండ్రి తన కుమారుని కొరకు అడుక్కున్న వానిలాగా మనకు కనిపిస్తా ఉన్నాడు. ఏమంత అవసరమా తండ్రికి తన కుమారుని స్థితి, తన కుమారుడు బాగు చేయబడాలని ఎంతో ఆశ ఆ తండ్రికి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు పాడైపోతే కన్నీరు కార్చేది నీ తండ్రే. నీ బాగు కోసము నీ తండ్రి చేయని ప్రార్థన లేదు, ప్రయత్నము లేదు. నీ తల్లిని తండ్రిని సన్మానించు, అదే యుక్తము. నీ తండ్రి నీ కోసము పరితపించేవాడు. పరలోకపు తండ్రి అయిన దేవుడు నిన్ను నీ తండ్రికి అప్పగించాడు. నీ తండ్రిని దేవుడు నమ్మి నిన్ను బహుమానముగా ఇచ్చాడు. నీవు నీ తండ్రికి నిజముగా బహుమానమేనా, లేక ఆయన బాధకి కారణమా? యేసు ఆ అపవిత్రాత్మను గద్దించి బాలుని స్వస్థపరిచి వాని తండ్రికి అప్పగించెను అన్న వచనము ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు తక్కువగా చూస్తున్న నీ తండ్రికి మాత్రము నువ్వు తక్కువ కాదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే నీ తల్లిని తండ్రిని సన్మానించు. అప్పుడు నీ జీవితము ఏదేను తోట వలె మార్చబడుతుంది, యెహోవా తోట వలె మార్చబడుతుంది. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన సర్వ సమృద్ధి కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా నీ మాట ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ అపారమైన అద్వితీయ ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, మా ఎడల నీ ఉద్దేశము, నీ సంకల్పము అత్యున్నతమైనవి. మమ్మల్ని ఇంతగా ప్రేమించిన నీ మాట చొప్పున ఈ భూమిలో మమ్మను బహుమానముగా నీవు ఎవరికి ఇచ్చావో వారిని సన్మానించే రీతిలో ప్రేమించే హృదయము, ముదిమిలో సహాయముగా ఉండే భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నా. దేవా, విన్న వాక్యము ప్రతి బిడ్డ జీవితంలో ఫలభరితముగా ఉండులాగున మార్చండి, దీవించండి, ఆశీర్వదించండి. నిజమే తండ్రి, ఆదరణ లేక ఎంతమంది కృంగిపోతూ ఉన్నారో కానీ నీవే ఆదరించే దేవుడవు, మా ప్రాణమును ఆదరించే దేవుడవు. తండ్రి, ఈరోజు నీ బిడ్డలు పాడైన రీతిలో అరణ్యపు అనుభవంలో ఎడారి వలె ఉన్నారేమో కానీ ప్రభువా, ఏదేను తోట వలె నేను మారుస్తానని వాగ్దానము చేసిన దేవా, నీ తోట వలె మా జీవితాలను మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డను ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును రాబోయే కాలములో బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈరోజు నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, ప్రతిదినము ఆ బిడ్డలు వారి ప్రార్థన మనవులు మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా ఈ దినము తండ్రి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.